కావలిలోని ఎంఐజీ లేవుట్ను వైసీపీ నాశనం చేసిందని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మండిపడ్డారు. ఇళ్లు కట్టుకునేందుకు లేఅవుట్లో కనీస వసతులు కూడా కల్పించలేకపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జలదంకిలోని కావలి ఎంఐజీ లేఅవుట్ను వైస్ చైర్మన్ సూర్యతేజ అధికారులతో కలిసి కోటంరెడ్డి పరిశీలించారు. ప్రజలతో మాట్లాడారు. మౌలిక వసతులు కల్పిస్తామని కోటంరెడ్డి వారికి హామీ ఇచ్చారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కోటంరెడ్డి మాట్లాడారు. నెల్లూరు జిల్లాలోనే నెంబర్ 1 ఎంఐజీ లేఅవుట్గా కావలి లేఅవుట్ను తీర్చిదిద్దుతామని ఆయన స్పష్టం చేశారు. అభివృద్ధిలో రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. కాంట్రాక్టర్తో ఇప్పటికే మాట్లాడామని, సైడు కాలువలను, రోడ్లను తిరిగి వేయమని ఆదేశించామన్నారు. పాలరాతితో ఆర్చి కట్టిస్తామన్నారు. మంత్రి నారాయణ సహకారం ఎంఐజీ లేఅవుట్లో మౌలిక వసతులకు పెద్దపీట వేస్తామన్నారు. గత ప్రభుత్వంలో కొందరు అక్రమ లేఅవుట్స్ వేశారని, ప్రభుత్వ స్థలాలను సైతం ఆక్రమిస్తున్నారని మండిపడ్డారు. ఈ నియోజకవర్గంలోనే వైసీపీ నేతలు 3 ఎకరాలు మేతా పోరంబోకును పూడ్చేసి లేఅవుట్స్ వేశారని గుర్తు చేశారు. అధికారం చేతిలో ఉందని వైసీపీ నేతలు ఇష్టానుసారంగా ప్రవర్తించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సహకారంతో అక్రమ లేఅవుట్స్ భరతం పడతామన్నారు. కావలిలో అభివృద్ధి చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో NUDA vice chairman Suryateja, RDO, city planner Himabindu, NUDA secretary Penchul Reddy, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
అంటే లేఅవుట్, కెనాల్, రోడ్ అయితే కల్వర్ట్
ఆ కెనాల్కి కన్వర్ట్ చేసుకోవాలి.
కల్వర్ట్ కట్టుకొని చేయాలి. ఇది ఒకటి అదే
అంటే దీన్ని కలవటి కడితే కట్టేయచ్చు.
అది ఉంచాలి. ఆ విడ్త్ మనం మెయింటైన్ చేస్తేనే రేపు.
ఇది చూడండి ఒకసారి, ఈ మధ్యలో 19 ఎకరాలు ఉంది ప్రైవేట్ ల్యాండ్.
Yes sir.
మాత్రం దీన్ని ఎలా చేయాలనేది ఆర్డీఓ గారు మీరు
సార్ కూడా ముందు తెచ్చున్నారు. 12వ తేదీ వాళ్ళని అందరినీ పిలిపించమన్నారు సార్, మాట్లాడారు.
ఓకే మేడం.
ఇచ్చున్నాం లెటర్ 12 వాటిలో నుంచి మనం ఒక 5 ఎకరాలు మళ్ళీ పట్టాలి సార్.
మేడం దీంట్లోనా?
అవును సార్.
అదే నేను అడిగాను, నాకు చెప్పారు ఎవరు 5, 6 ఉందని.
ఒకటే పట్టా ఎకరా 35 సెంట్లు దరఖాస్తు ఇచ్చున్నాము. రిమైనింగ్ మొత్తం పట్టాలేనా అవును సార్.
పట్టా పట్టా జగదీష్ రెడ్డి, కేతిరెడ్డి
కేతిరెడ్డి అనే ఫ్యామిలీ వాళ్ళు కావల్లో ఉంటా. జగదీశ్వర్ రెడ్డి, శివకుమార్ శివకుమార్ రెడ్డి గారు.
శివకుమార్, జగదీష్ రెడ్డి వేరులేండి, అది అతను ముసునూరు జగదీష్ రెడ్డి గారు. మీరైనా రండి. ఇప్పుడు మీరు ఎస్టిమేషన్ అంతా ఎంత వచ్చిందండి?
Sir 3.6 sir.
3,60,00,000. ఈ లేఅవుట్లు అన్నీ కూడా గవర్నమెంట్ లేఅవుట్ వస్తుంది, అన్నీ బాగుపడతాయి. ఆయన కోసం కొంచెం లేట్ అయింది సార్ ఉదయాన్నే, ఎందుకంటే.